దుర్మార్గం కదా. వివాహేతర సంబంధం పెట్టుకుని తాళి కట్టిన భార్య పిల్లలు వాళ్ళని అనాథలను చేసి, ఆ సంబంధం పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు వీధికెక్కి వాళ్ళు వీళ్ళు అందరూ ఇవాళ రోడ్డు మీదకి వచ్చాక అసలు ఆ శాసనమండలి సభ్యుడు ఒక్కసారి ఆలోచించుకోవాలి తనే, రేపు ఏ విధంగా శాసనమండలి సమావేశాలకు వస్తాం. శాసనమండలి అనేది ఈ రాష్ట్ర విధాన పరిషత్తులో అది ఒక భాగం, అత్యున్నతమైనటువంటి సభ. ఆ సభలో ఇవాళ అందరూ ఏమంటారంటే అది పెద్దల సభ. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు శాసనసభలో సభ్యులుగా ఉన్న మాలాంటి వాళ్ళం తప్పు చేస్తే మమ్మల్ని సరిదిద్దగలిగిన సభ పెద్దల సభ ఉంది, వాళ్ళు మమ్మల్ని సరిచేస్తారనేటువంటి ఒక విశ్వాసం, నమ్మకం ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే పెద్దల సభలో ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ఈ అఘాయిత్యాలకి పాల్పడుతూ ఉన్నారు. ఇది వాళ్ళ వ్యక్తిగతమే అయినా సిగ్గుపడాలి. రేపు అంతటి పెద్దల సభలోకి మీరు ఏ విధంగా రాదలుచుకున్నారు చెప్పండి? ఏమొచ్చి ఏమి చెప్తారాడ? నువ్వు అక్కడ ఆ నువ్వు అనడం తప్పు, కానీ వారు ఏ విధంగా ఆ సభకు వచ్చి చట్టాలను తయారు చేయడంలో, లేదు ప్రభుత్వానికి సూచనలు ఇచ్చి ఆ సూచనలు అమలు చేయండి అని అడగడంలో ఏ విధంగా ఆయన ఆ మండలిలో ఆయన మాట్లాడతారు, ప్రభుత్వానికి ఏ విధంగా సహకరిస్తారు? కనీసం వాళ్ళ పార్టీకైనా ఏమైనా సమాధానం చెప్పుకునే పరిస్థితి ఉందా? ఆయన నన్ను దగ్గర తీశారని చెప్పినామి కారు యాక్సిడెంట్ చేసింది, అదేమంటే నాకు ఆత్మహత్యకి అనుమతులు ఇవ్వండి అంటారు, ఇక్కడేమో వేరే వాళ్ళతో చేరారు అంటారు. కాబట్టి నేనేం అడుగుతున్నానంటే వీళ్ళు ఇటువంటి వ్యక్తులు శాసనమండలి సభ్యులుగా పెద్దల సభలో ఉండడానికి అనర్హులు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ఆ సభ్యుడిని కోరుకుంటున్నా, నీ సభ మీద నీకేమైనా గౌరవం ఉన్నా, లేదు నీ కుటుంబం పట్ల నీకు సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నా, నీ కుటుంబం పట్ల ఏమాత్రం నీకు అపేక్ష ఉండి నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు కోరుకునేవాడివైనా శాసనమండలి సభ్యత్వాన్ని వదిలిపెట్టి సమాజంలో సామాన్యుడిగా నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్త పరుచుకో, ఆ కుటుంబాన్ని పోషించుకో. లేకపోతే ఇవాళ ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అనేక నగరాల్ని భ్రష్టు పట్టించి దోపిడీకి, దోచుకోవడానికి నిలయమైనటువంటి పార్టీగా పేరుగాంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి తన సభ్యుడి చేత రాజీనామా చేయించి గౌరవంగా అతన్ని ఇంటికి పంపితే ఆ పార్టీకి కూడా గౌరవం. మా పార్టీకి ఏమీ లేవు, మేము పట్టించుకోబడలేదు, మా గౌరవ మర్యాదలు అక్కర్లేదు, మా కుటుంబాల్లో ఆడవాళ్ళు అడిగినా మేము చెప్పే పరిస్థితి లేదంటే ఇక ఆ భగవంతుడే ఆయన సమాధానపరచాల్సిన పరిస్థితి. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ శ్రీనివాస్ రాజీనామా చేస్తాడా, జగన్ రెడ్డి రాజీనామా చేయిస్తాడు? ఈ రెండిట్లో ఒకటి చేసే తీరాలి. చేస్తేనే మీరేమైనా సమాజంలో అందరిలాగా ఒక వ్యక్తుల్లాగా కనీసం మీరు మనగలుగుతారు. లేకుంటే ఇప్పటికే సమాధి కట్టింది మీ పార్టీకి ఈ రాష్ట్రం పూర్తయింది, ఇక పైన పుష్పాలు ఉంచడమే మిగిలింది. సమాధి పూర్తయింది, ఆ పుష్పగుచ్చం ఎవరు పెట్టాలనే దాని మీద ఆగి ఉంది. తర్వాత పుష్పగుచ్చం పెట్టడం కూడా జరిగిపోద్ది. దయచేసి ఇప్పటికైనా మీ యొక్క సభ్యుడిని రాజీనామా చేయించి మళ్ళీ సభకే వస్తావో, లేకుంటే నీ పార్టీ కార్యక్రమంలో పాల్గొనడానికి తాడేపల్లికి వస్తావో జగన్ రెడ్డి తెలుసుకోవాలి.